Hi friends, welcome to my channel Cream Bisket. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. స్కూల్స్ ఓపెన్ అయ్యాయి కదా, పిల్లలు కొత్త బుక్స్ తీసుకున్నారు. అవి త్వరగా చినిగిపోకుండా ఉండాలంటే కవర్స్ వేయాలి కదా. మేమైతే చిన్నప్పుడు న్యూస్ పేపర్తో వేసుకునే వాళ్ళం. మీరు చిన్నప్పుడు బుక్స్కి వేటితో కవర్స్ వేసేవాళ్ళు comment చేయండి. ఇప్పుడైతే అందరూ ఇలాంటి కవర్స్ని యూజ్ చేస్తున్నారు కాబట్టి మేము ఆరెంజ్ కలర్ కవర్ తీసుకున్నాము. ఈ కవర్స్లోనే చాలా రకాల కలర్స్ ఉన్నాయి. మాకైతే ఈ కలర్ నచ్చి ఆరెంజ్ కలర్ తీసుకున్నాము. ఈ స్టెప్స్ని యూజ్ చేసి బుక్స్కి కవర్స్ చాలా ఈజీగా వేయవచ్చు. ఈ మెథడ్ వల్ల ఎన్ని బుక్స్ అంటే అన్ని బుక్స్కి కవర్స్ చాలా త్వరగా వేయవచ్చు. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా నీట్గా వస్తాయి. ఈ విధంగా కాకుండా మీరు ఇంకే పద్ధతిలో కవర్స్ బుక్స్కి కవర్స్ వేస్తారు ఇక్కడ comment చేయండి, మేము కూడా ట్రై చేస్తాం. లాస్ట్లో బుక్స్ కవర్ ఊడిపోకుండా స్టాప్నర్తో ఇలా పిన్ చేసాము. పిన్ చేయకపోతే బుక్స్ కవర్ ఊడిపోతుంది కాబట్టి పిల్లలకి డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఇలా పిన్ చేయడం వల్ల చాలా నీట్గా వస్తాయి. మీరైతే చూడండి బుక్ కవర్ ఎంత నీట్గా వచ్చిందో. ఇలా వేయడం వల్ల బుక్స్ త్వరగా చినిగిపోవు, చాలా నీట్గా ఉంటాయి.
ఈ ఈజీ పద్ధతిలో బుక్స్కి కవర్స్ వేసాము, చాలా నీట్గా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి. మీరు చూడండి ఎంత నీట్గా వచ్చిందో. తర్వాత మేము నేమ్ స్టిక్కర్ తీసుకొని ఇలా స్టిక్ చేసాము. ఇలా నేమ్ స్టిక్కర్ని స్టిక్ చేయడం వల్ల పిల్లల వాళ్ళ క్లాసులలో ఏ బుక్ తీసుకోవాలో వాళ్ళకు త్వరగా తెలిసిపోతుంది.